హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? rakshabandhan ఎలా జరుపుకున్నారండి? బాగా జరుపుకున్నారా? నేనైతే ఈసారి rakshabandhan చాలా బాగా జరుపుకున్నాను. ఎందుకంటే అన్నయ్య తమ్ముళ్ళకైతే ఒకే దగ్గర రాఖీ కట్టాను అనమాట. ఎప్పుడు సింగిల్ సింగిల్గా రాఖీ కట్టేదాన్ని, కానీ పిన్ని వాళ్ళ గృహప్రవేశం ఉండడం వల్ల ఈసారి అయితే అందరం ఒకే దగ్గర ఉన్నాము. అందుకే ముగ్గురిని ఒక దగ్గర కూర్చోబెట్టి అయితే ఇక్కడ రాఖీ కడుతున్నాను. చాలా బాగా అనిపించింది. ప్రతి సంవత్సరం కూడా రాఖీ పండుగ ఎవరో ఒకరు మిస్ అవుతారు, కానీ ఈ సంవత్సరం అయితే ఇంక పిన్ని వాళ్ళ గృహప్రవేశం ఉండడం వల్ల అందరం ఒకే దగ్గర ఉన్నాం అనమాట. స్కూల్ డేస్, కాలేజ్ డేస్లో అయితే ఎప్పుడు మిస్ అయ్యే వాళ్ళం కాదు, కానీ ఇప్పుడైతే జాబ్ పరంగా ఒక్కొక్కసారి అయితే కుదరటం లేదు. ఫస్ట్ అయితే అన్నయ్యకైతే రాఖీ కడుతున్నాను. మా ఓన్ బ్రదర్ అండి తిను. అన్నయ్య అయితే రాఖీ ప్రతి సంవత్సరం కాదు, కానీ మధ్యలో కొన్నిసార్లు అయితే మిస్ అయ్యాను. అంటే నేను బయట క్వార్టర్స్లో ఉండేటప్పుడు కానీ, అలాగే అన్నయ్య జాబ్ పరంగా దూరంగా ఉండేవాడు అనమాట. అలాంటి టైంలో అయితే కట్టలేకపోయేదాన్ని. ఒక్కొక్కసారి అయితే రాఖీ కట్టించుకోవడానికి సెలవు పెట్టి వచ్చేవాడు అనమాట, చాలా దూరం నుంచి. చాలా బాగా అనిపించేది అప్పుడు. ఇప్పుడైతే మిస్ అవ్వట్లేదండి, కొన్ని ఇయర్స్గా అలా కంటిన్యూగా కడుతున్నాను. చాలామంది అంటారు మా అన్నయ్యని తమ్ముడు అంటారు అనమాట నాకు, నేను అక్కని అంటారు. అసలు ఎలా నేను అక్కలా ఉన్నానా చెల్లిలా ఉన్నానా అనేది కామెంట్ చేయండి. ఇంక చిన్నప్పటి నుంచి అయితే మా అన్నయ్య నేను ఎక్కువ కొట్టుకుంటాం అనమాట. ఇప్పటికీ కొట్టుకుంటాం, కొట్టుకున్నా సరే మా బాండింగ్ చాలా బాగుంటుందండి. అన్నయ్యకైతే రాఖీ కట్టేశానండి. సారీ అండి, లైటింగ్ పడుతుందనమాట, వీడియో కొంచెం క్లియర్గా లేదు. రాఖీ పౌర్ణమి రోజు పిన్ని వాళ్ళ గృహప్రవేశం అనమాట. పాలు పొంగించాం కదా, దానివల్ల పొగ అనేది ఇంట్లో అంతా స్ప్రెడ్ అయిపోయింది, అందుకే కొంచెం వీడియో క్లారిటీగా లేదు. తర్వాత వచ్చేసి మా తమ్ముడు అండి. మా తమ్ముడికైతే రాఖీ కడుతున్నాను. మా పిన్ని కొడుకులు వీళ్ళిద్దరూ. మా పిన్ని కొడుకులైనా సరే మా అన్నయ్య నాకు ఎంతో, వీళ్ళు కూడా అంతే అండి. మా బాండింగ్ కూడా చాలా బాగుంటుందన్నమాట. వీళ్ళతో చాలా మెమరీస్ కూడా ఉన్నాయి. పిన్నాళ్ళ ఇంట్లో కూడా టూ త్రీ ఇయర్స్ ఉన్నానన్నమాట. చిన్నప్పటి నుంచి అలా చూస్తూ పెరిగారు వీళ్ళు. చూస్తే ఎప్పుడే ఎంత పెద్దోళ్ళు అయిపోయారా అనిపిస్తుంటుంది. చిన్నప్పుడైతే నాతో నాతో అయితే స్కూల్కి కూడా వచ్చేవాడండి. నేను ఫిఫ్త్ క్లాస్ చదివినప్పుడు తను two and half three years ఉండేవన్నమాట. నాతో పాటు స్కూల్కి వచ్చేవాడు అనమాట, తీసుకెళ్ళేదాన్ని. ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చిన పండగలకి అందరం కూడా ఒకే ఊర్లో ఉండేవాళ్ళం. చాలా బాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం అండి అందరం కూడా ఊర్లోన. ఇక్కడైతే తమ్ముడికి కూడా రాఖీ కట్టేశాను. వాడు కొంచెం డల్గా ఉన్నాడు అనమాట. నైట్ అయితే నిద్ర లేదు. మార్నింగ్ త్రీకి గృహప్రవేశం, ఇంకా అందుకే నైట్ అంతా నిద్ర లేదనమాట. అదే కొంచెం డల్గా కనిపిస్తున్నాడు. తర్వాత స్వీట్ అయితే తినిపిస్తున్నానండి. చూడండి వాడే తినేస్తున్నాడు అనమాట, నాకు పెట్టట్లేదు, అక్కకు పెట్టరా అని మా తమ్ముడు చెప్తే అప్పుడు పెడుతున్నాడు. ఇంకా అందరూ నవ్వుకున్నాం అనమాట అక్కడ.
ఈ తమ్ముడు వచ్చేసి సాఫ్ట్వేర్ అనమాట, హైదరాబాద్లో ఉంటాడు. అసలు ఈ మధ్య అయితే రాఖీ కట్టడమే అవ్వట్లేదండి. ఇంతకుముందు కాలేజ్ డేస్లో అయితే కట్టేది కానీ ఇప్పుడైతే మిస్ అవుతున్నాడు. తర్వాత వచ్చేసి మా చిన్ని తమ్ముడు అండి. అస్సలు నోట్లో నుంచి మాటలే రావు వీడికి. చూడండి ఎంత కామ్గా ఉన్నాడు కదా, అస్సలు కాదండి, ఫుల్ ఆపోజిట్. అసలు ఫుల్ కామెడీ చేస్తాడు అనమాట. అందరిని ఆట పట్టిస్తాడు. వీడంటూ ఒక పది మంది మన చుట్టూ ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఇల్లు కలకలలాడుతుంటుంది, అన్ని జోకులు వేస్తాడు అనమాట ఇటు. చిన్నప్పుడైతే ఎన్ని కథలు చెప్పించుకునేవాడండి నాతోనే, చాలా శ్రద్ధగా వినేవాడు అనమాట. అదేంటి ఇదేంటి అన్నీ అడిగేవాడు. వీళ్ళతో కూడా మంచి బాండింగ్ ఉందండి. ఇంకా మొన్న రీసెంట్గా వీడియో పెట్టాను కదండి మా బాబుకు బాగాలేదని. ఇంకా తిను కూడా నాతో పాటు త్రీ డేస్ హాస్పిటల్లోనే అలా ఉన్నాడనమాట. చాలా బాగా హెల్ప్ చేశాడు. ఇంకా హాస్పిటల్ డిశ్చార్జ్ అయ్యాక తను అప్పుడు ఇంటికి వెళ్ళాడనమాట. తర్వాత వేరే పని ఉందని చెప్పేసి కొంచెం గాబరా అయితే అవుతున్నారు, ఇంకా వెళ్ళాలని చెప్పేసి. తర్వాత ముగ్గురికి కూడా హారతి అయితే ఇచ్చేసానండి. చాలా బాగా అనిపించింది. ఎప్పుడు కూడా సింగిల్ సింగిల్గా జరుపుకునే వాళ్ళం, ఇప్పుడైతే ముగ్గురికి ఒకే దగ్గర కూర్చోబెట్టి రాఖీ కట్టాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడండి, స్వీట్ అయితే తినిపించలేదు, మర్చిపోయాను అని చెప్పి మరి తినిపిస్తున్నాడు. తర్వాత వచ్చేసి మా అన్నయ్య పిల్లలండి, మేనల్లుడు మేనకోడలు అనమాట. ఫస్ట్ టైం మా చర్చిత అనమాట, పాప పేరు చర్చిత అయితే రాఖీ కడుతుంది వాళ్ళ అన్నయ్యకి. బాబు పేరు దియాన్షు. చూడండి, లాస్ట్ ఇయర్ అయితే నేనే రాఖీ కట్టేశాను, ఇప్పుడైతే చర్చిత అయితే కడుతుంది అనమాట. తనకు ఇప్పుడు సిక్స్ మంత్స్ బేబీ, కొంచెం ఉక్కు పెడుతుందండి, అందుకే ఏడుస్తుంది. డ్రెస్ కంఫర్ట్గా లేదు, ఇంకా అందుకే అయితే ఏడుస్తుంది. మా దియాన్షు చూడండి ఎంత బుద్ధిగా కట్టించుకుంటున్నాడు అసలు రాఖీ. రాఖీ కట్టిన ఒక పది నిమిషాలు ఉంచాడండి, తర్వాత తీసేసాడనమాట. నాకు రాఖీ నాకు రాఖీ అంటాడు ఎంతసేపును. ఇక్కడ చూడండి అక్షింతలు అయితే వేస్తాడు, ఏడుస్తుందండి. తర్వాత వచ్చేసి మా పావని మా గణేష్కి అయితే రాఖీ కడుతుంది అనమాట. తిను మా వదిన అన్నయ్య వాళ్ళ ఆవిడ. ఇప్పుడు ఇద్దరు పిల్లలు చూపించాను కదా, వాళ్ళ అమ్మ అనమాట. ఇప్పుడు మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది అన్నయ్యకి. అన్నీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా మా గణేష్కి అయితే రాఖీ కడుతుందండి. మా మావయ్య వాళ్ళ అబ్బాయి చూపించాను కదా ఇంతకుముందు, మా గణేష్ జ్యోత్స్న అని ఇంతకుముందు వీడియోలో ఒకసారి చూపించాను. మ్యారేజ్ అయిన నుంచి కూడా దీనికైతే రాఖీ రాఖీ అయితే కడుతుందన్నమాట. వీళ్ళిద్దరు బాండింగ్ కూడా అంతే బాగుంటుందండి. ఇంకా ఇంకొక చెల్లి తమ్ముడు కూడా ఉన్నారండి, వాళ్ళు కూడా మిస్ అయ్యారనమాట. ఇంకొక పిల్ల ఇంకొక పిన్ని పిల్లలు అనమాట. వాళ్ళు కొంచెం రాయపూర్లో ఉంటారు, దూరంగా ఉంటారు, వాళ్ళు రావడానికి అయితే వీలు అవ్వదనమాట. ఇంకా రాఖీ సెలబ్రేషన్స్ అయితే మా ఇంట్లో అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి ఈ ఇయర్ అయితే, చాలా బాగా అనిపించింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.